ప్రపంచమంతా దేవరా దేవరంటూ ఊగిపోతుంది. తారక్ నట వైభవాన్ని మరొక్కసారి ప్రపంచం చూడబోతుంది. నటనను నవనరాల్లో జీర్ణించుకున్న తాతకు తగ్గ మనవడు తారక్. గత చిత్రాల ఫెయిల్యూర్తో కసి, పట్టుదల, ఓర్పు, నేర్పు గల దిగ్గజం కొరటాల శివ. అందానికే నిర్వచనం సాక్షాత్తు భూమికి దిగిన దేవకాంత శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ అందాల ఆరబోత. సైఫ్ అలీఖాన్ మెరుపులు, అనిరుద్ మ్యూజిక్ వేరే వ్యవహారం చేస్తుంది. అతి గొప్ప టెక్నాలజీతో నిజంగా సముద్రంలో జరిగింది అన్నట్లుగా చిత్రీకరించారు. తారక్ అన్నట్లుగా చివరి నలభై నిమిషాలు ప్రేక్షకులకు గూస్ బంప్ తీసుకురావడం ఖాయం. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్, సాంగ్ ఒకదానికి మించి ఒకటి మరొకటి ప్రపంచాన్ని యావత్ ప్రపంచాన్ని ఉర్రూతలూగిస్తున్నాయి. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ఈ వుడ్డులన్నీ ఈ సినిమాతో కనిపించవు. ఒకే ఒక్కటి కనిపిస్తుంది, వినిపిస్తుంది, అదే భారతీయ సినిమా. తారక్ భారతీయ సినిమా చరిత్రలో మొదటి పేజీలో తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించే రోజు ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్. రిలీజ్ ముందే అమెరికాలో మోత మోగిస్తుంది. ఇది ప్రపంచమంతా చూస్తుంది. ఇది మన తెలుగువారికి గర్వకారణం. రాజమౌళి తెలుగు సినీ చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పాడు. ఆ తర్వాత ప్రభాస్, ఎన్టీఆర్ వీళ్ళందరూ ప్రపంచాన్ని తెలుగు సినీ రంగానికి, ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. ఇది తెలుగువారిగా మనకెంతో గర్వకారణం.